పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి పరమగీత గ్రంథము 6వ వచనాన్ని నేను చదువుతున్నాను. ఎండ చల్లారి నీడలు జరిగిపోవు వరకు గోపరస పర్వతములకు సాంబ్రాణి పర్వతములకు నేను వెళ్ళుదును. ప్రార్థన. ప్రేమ కలిగిన మహాపరిశుద్ధ తండ్రి, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, నిత్యుడా, పూజ్యుడా, నీకే ఈ మహిమా ఘనత ప్రభావాలు చెల్లిస్తున్నాము. ఇదిగో ప్రభా, ఈ యొక్క మరి శుక్రవారం రాత్రికాల వేళ నీ సన్నిధానంలో నీ నామాన్ని స్మరించి, ఆరాధించి, పూజించి, అయ్యా మరలా నీ వాక్కుని చదివి ప్రభా మేము ఆత్మీయతలో బలపడ్డానికి, మీ ఆత్మీయ జీవాహారం తినడానికి మేము సిద్ధపడి వచ్చాము, సిద్ధపడి ఉన్నాము. మా కన్న తండ్రి, నీ దాసుడు బట్టి వాడు ప్రభా, దేవా, ఇది నా తరమా ఆ విషయాలు వివరించుటకు, ధ్యానించుటకు, అర్థం చేసుకొనుటకు, అది నా జ్ఞానానికి ఎన్నో కోట్ల కోట్ల కాంతి సంవత్సరాల దూరం అంత దూరం ఉంది నాయన. కనుక తండ్రి, నీ దాసుడు ప్రభా, అజ్ఞాని ప్రభా, నీ దాసుని ప్రభా ప్రత్యక్షపరచు. నాకు మాకు కావలసిన ఆత్మీయ జీవాహారాన్ని మీరు అనుగ్రహించి మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందుకోమని సర్వశక్తి గల దేవా, నీ ఆత్మచేత నన్ను నింపు, అభిషేకించు, మాతో నాతో మాట్లాడు, నన్ను నిలబెట్టి మహిమ పొందమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియులారా, ఈ పరమగీత గ్రంథము మొదటి అధ్యాయము నుండి మొదటి వచనము నుండి ధ్యానిస్తూ ఈరోజు డిసెంబర్ 5, 2025 శుక్రవారం రాత్రి ఇప్పుడు చదివాము పరమగీత గ్రంథము 4:6 వచనం. ఎండ చల్లారి నీడలు జరిగిపో వరకు గోపరస పర్వతములకు సాంబ్రాణి పర్వతములకు నేను వెళ్ళుదును. ఈ మాట ఎవరంటున్నారంటే ప్రియుడు. ఎవరంటున్నారండి? ప్రియుడు, సంఘాల వరుడు, నా ప్రాణ ప్రియుడు నజరేయుడైన యేసుక్రీస్తు వారు. ఏమంటున్నారు ఆయన? ఎండ చల్లారి నీడలు జరిగిపోవు వరకు.
చూసారా, ఎండ చల్లారి నీడలు జరిగిపో వరకు. దీన్ని ఎలా అర్థం చేసుకుంటాం మనం? ఎండ చల్లారడం ఏంటి? అదేదో హీట్ ఎక్కిపోవడానికి పొయ్యి మీద ఉన్నటువంటి తపాలా లేదా బేసినా ఏంటది? ప్రియులారా, దాన్ని మనం జాగ్రత్తగా ఆలోచన చేస్తే, ఎండ చల్లారి అంటే అసలు ఎండ ఎక్కడి నుంచి ఉత్పత్తి అవుద్ది మనకి? సూర్యుడి నుంచి. సూర్యుడు చల్లారిపోవుట అనగా సన్సెట్, సూర్యాస్తమయం అన్నమాట. అర్థమైందండి? సూర్యాస్తమయము. సూర్యాస్తమయం అవుతుందంటే మరికొన్ని నిమిషాలలో ఏమొస్తుందండి? చీకటి వ్యాపిస్తుంది. అవునా కాదా? అది దాన్ని నీడ అంటుంది లేఖనం. ఎండ చల్లారి నీడలు జరిగిపో వరకు, నీడ రాత్రి, అర్ధరాత్రి, నీడలు అంటే కొన్ని జాములు అన్నమాట. అర్థమైందండి అమ్మా? పగలు 4 జాములు ఉంటాయి, రాత్రి 4 జాములు ఉంటాయి. కనుక ఎండ చల్లారంటే సూర్యాస్తమయము ఆరంభం అవగానే అప్పుడు చీకటి పడుతుంది. చీకటి అంటే నీడ. ఏ నీడ? సూర్యుని యొక్క వెలుతురు భూమి మీదక ఒక పక్క పడుతుంది, మరో పక్క మాత్రము నీడ ఉంటుంది, దాన్ని చీకటి అంటున్నాం. కనుక ఈ విషయాన్ని ఎందుకు ఆయన వర్ణించి రాశాడంటే, ఎండ చల్లారి నీడలు జరిగిపో వరకు గోపరస పర్వతములకు సాంబ్రాణి పర్వతములకు నేను వెళ్ళుదును. ఎండ చల్లారుట ఎవరండి? సూర్యుడు చల్లారిపోవుట, సన్సెట్, సూర్యుడు అస్తమించుట, సూర్యాస్తమయం. ఎవరి సూర్యుడు? మన రక్షకుడైన యేసయ్య. హల్లెలూయా, హల్లెలూయా. మన రక్షకుడైన నీతి సూర్యుడైన యేసయ్య అస్తమించుట అనేది మనకు ఎక్కడ కనబడుతుంది? శిలువ మీద. శిలువ మీద నీతి సూర్యుడైన యేసుక్రీస్తు వారు అస్తమించాడు, చనిపోయాడు. అవునా కాదా చెప్పండి?
ఎప్పుడైతే నీతి సూర్యుడైన యేసుక్రీస్తు వారు అక్కడ అస్తమించాడంటే, ఇంతకుముందు ఎక్కడ ఉదయించాడు? కన్యమరియ గర్భములో ఆయన ఉదయించాడు. ఉదయించి 33.5 సంవత్సరాలు బ్రతికాడు ఆయన. 30 సంవత్సరాలకు సేవ చేయడానికి, పరిచర్య చేయడానికి దేవుని చేత పంపబడి దేవుడు తనను ప్రతిష్ఠించి అభిషేకిస్తే 3.5 సంవత్సరాలు అద్భుతమైనటువంటి పరిచర్య, కని విని ఎరుగని రీతిలో పరిచర్య చేసి ఆయన రాజ్యాన్ని, అంటే దేవుని రాజ్యాన్ని స్థాపించి, ఆ దేవుని రాజ్య భారము, సువార్త భారము, ఆత్మల రక్షణ భారము తన శిష్యులకు అప్పగించాడు. అంటే అపోస్తులకు అప్పగించాడు. తద్వారా తన శిష్యులు, వారి శిష్యులు, అలా మన వరకు చెప్పాలి, ఆ బాధ్యత అప్పగించాడు. ఆ సువార్త మనం ఏం చేస్తున్నాం ఇప్పుడు? సర్వ ప్రపంచానికి మన వంతు మనం క్రైస్తవుడుగా ప్రతి ఒక్క విశ్వాసి, సేవకుడు, సువార్తికుడు ప్రకటిస్తూనే ఉన్నాడు, ప్రకటిస్తూ ఉండాలి. హల్లెలూయా. అయితే సూర్యుడు అస్తమించాడు. అక్కడ శిలువ మీద అస్తమించిన తరువాత ఈ ఆధ్యాత్మిక ప్రపంచం, ఆధ్యాత్మిక లోకములో యేసుక్రీస్తు వారు అస్తమించుట అనగా తర్వాత అంతా చీకటే. ఈ లోకమంతా ఆధ్యాత్మిక ప్రపంచములో ఇక నీడలే, చీకటే. అయితే ఈ చీకటిలో కూడా మనకు దేవుడు పని అప్పగించాడు. ఆ పని ఏంటంటే సత్యవాక్యమనే సువార్త జ్యోతుల వలె ఈ చీకటి లోకములో మనం ఏం చేయాలి? వెలిగిస్తూ ఇతరుల్ని, మనం వెలిగి ఇతరుని వెలిగిస్తూ ప్రభువు యొక్క రెండవ రాకడ కొరకు సిద్ధపరచాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అయితే అంతవరకు ఈయన ఏం చేస్తారు? అక్కడ చెప్తున్నాడు ఆయన. ఇప్పుడు చనిపోయి మూడవ దినాన యేసయ్య తిరిగి లేచాడు. లేచి శిష్యులందరికీ కూడా 40 రోజులు కనిపించి అందరూ చూస్తుండగానే ఒలీవల కొండ మీద నుంచి ఆయన మేఘాల మీద పరలోకానికి ఆరోహణమయ్యాడు. మరో 10 రోజులు వారు కనిపెట్టి 50వ దినాన అనగా పెంతెకోస్తు రోజున పరిశుద్ధాత్మదేవుడు సంఘం మీదకు, ఆది అపోస్తుల మీదకు, 120 మంది మీదకు అగ్ని జ్వాలల వలె పరిశుద్ధాత్మ దేవుడు విభాగింపబడి అందరి మీద వ్రాలి అభిషేకించి గొప్ప కార్యము జరిగించాడు. అయితే ఇక్కడ గమనించండి దేవుని బిడ్డలారా, యేసు ప్రభువారు వాళ్ళందరూ చూస్తుండగానే వెళ్ళిపోయారు కదా. వెళ్ళిపోయి మళ్ళీ వస్తానన్నాడు కదా. వినండి వినండి, వెళ్ళిపోయి మళ్ళీ వస్తానన్నాడు కదా. మరి చనిపోయి తిరిగి లేచి మళ్ళీ వెళ్ళిపోవడం ఎందుకు? అందరిని తీసుకెళ్ళిపోవచ్చు కదా అని అడగచ్చు మీరు, అంతే కదా. ఇప్పుడు చనిపోయి తిరిగి లేచావు, మరి అందరినీ కూడా ఇప్పుడే తీసుకెళ్ళిపోవచ్చు కదా. అది ఆలోచించండి. ఆయన చనిపోయి తిరిగి లేచి మరణాన్ని గెలిచి తన పనంతా సమాప్తి చేసి మళ్ళీ ఆయన తండ్రి వద్దకు ఎందుకు చేరాలి? వెంటనే మనల్ని తీసుకెళ్ళిపోవచ్చు కదా అంటే ఎలా కుదురుద్ది చెప్పండి? మనల్ని ఆయన తీసుకెళ్ళాలంటే ఆయనకున్న టైం టేబుల్ ఆయనకు ఉంది. ఎందుకంటే కడపటి శత్రు మరణం జరగాలి, అవునా? ఇంకా రక్షణ పొందవలసిన వారు రక్షణ పొందాలి. రక్షణ పొందవలసిన వారు ఇంకా పుట్టలేదు. నువ్వు నేను పుట్టామా? లేదు. మనం పుడతామని దేవుని నిత్య సంకల్పంలో ఎప్పుడో ఆయన ఆలోచించాడు. ఇవన్నీ జరగాలని టైం టేకింగా కాదా అది. అందుకని ఆయన పని ముగించి ఆయన అక్కడికి వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళాడట ఆయన? చూడండి, గోపరస పర్వతములకు, సాంబ్రాణి పర్వతములకు నేను వెళ్ళుదును. పర్వతము అనేది గోపరస పర్వతం. మళ్ళీ గోపరసము అనేది దేవుని బిడ్డలారా పరిశుద్ధాత్మ దేవుని యొక్క మరొక బిరుదు. అర్థమైందండి? గోపరసాన్ని, గోపరస తైలాన్ని పరిశుద్ధాత్మ దేవునికి మరొక పేరు. దేవుని హస్తమని, షకీనా మేఘమని, అగ్ని స్తంభమని, మేఘ స్తంభమని పరిశుద్ధాత్మ దేవునికి బిరుదులు. కనుక ఇక్కడ గోపరస పర్వతములకు పరిశుద్ధాత్మ దేవుడు ఎక్కడున్నారు ఇప్పుడు? యేసయ్యా బాగా వినండి, భూమి మీద ఆయన శిలువ మీద చనిపోయి తిరిగి వెళ్ళిపోయినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు దేవుని సముఖములో దేవునితో దేవునిలో ఉన్నాడు. ఆయన సమానుడు కదా, దేవుడు కదా, తండ్రి అయిన దేవునితో సమానుడు, కుమారుడైన పరిశుద్ధాత్మ దేవుడైన. గోపరస పర్వతములకు వెళ్తున్నాడు ఆయన. అంటే పరిశుద్ధ పర్వతమైన దైవ సన్నిధికి వెళ్తున్నాడు. అర్థమైందండి? అందుకే మనం కీర్తనల గ్రంథం 15లోను తర్వాత ఏమో 24లోను కూడా అడుగుతారు చూసారా? కీర్తనల గ్రంథము 15:1, యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు? చూసారండి, దేవుని యొక్క పర్వతమే పరిశుద్ధ పర్వతము, అది పరలోకం, సాదృశ్య భాష. హల్లెలూయా. ఇంకా మనము బహుశా 24లోనూ ఉంటుందన్నమాట. ఎస్ 24:1 నుంచి, భూమియు దాని పరిపూర్ణతయు లోకము దాని నివాసులు యెహోవావే. ఆయన సముద్రముల మీద దానికి పునాది వేసెను, ప్రవాహ జలముల మీద దాన్ని స్థిరపరిచెను. యెహోవా పర్వతమునకు ఎక్కదగిన వాడు ఎవడు? ఆయన పరిశుద్ధ స్థలంలో నిలువదగిన వాడు ఎవడు? హల్లెలూయా, హల్లెలూయా. ఎవరండి ఆయన పరిశుద్ధ పర్వతానికి ఎక్కగలవాడు చెప్పండి? యేసయ్య తప్ప మరెవరు లేరు. మరి ఎవరైనా వెళ్ళారంటే యేసయ్య తీసుకెళ్తే వెళ్ళొస్తారే తప్ప లేరు. హల్లెలూయా. కనుక ఇప్పుడు ఆయన ఎక్కడికి వెళ్తానని చెప్తున్నాడండి? పరమగీత గ్రంథము 4:6లో గోపరస పర్వతములకు తండ్రి అయిన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు నివసించే పరలోక రాజదర్బారులోకి సమీపింపరాని తేజస్సులో నివసించు దేవుని యొద్దకు వెళ్ళగల ఏకైక యోగ్యుడు, పరిశుద్ధుడు, అర్హుడు యేసయ్యే. హల్లెలూయా చెప్తున్నారు ఆయన, నేను గోపరస పర్వతమునకు వెళతాను. ఎంత అద్భుతమైన మాట అండి. తర్వాత సాంబ్రాణి పర్వతములకు, సాంబ్రాణి భక్తి పరిశుద్ధతకు అర్థమవుతుందండి సాదృశ్యాలు, సువాసననిచ్చేది పరిశుద్ధాత్మ అభిషేకము. చూడండి, సాంబ్రాణి పర్వతములకు నేను వెళ్ళుదును, తండ్రి అయిన దేవుని దగ్గరికి, తన పక్కన కూర్చోవడానికి, ఆయన టచ్ చేయడానికి, ఆయన ముట్టుకోవడానికి ఎవరండి యోగ్యులు, అర్హులు అంటే యేసయ్యే. ఎందుకంటే ఆయన కూడా దేవుడు కాబట్టి. అక్కడికి వెళ్తున్నాను నేను, అది చాలా శ్రేష్టమైనది. అంత శ్రేష్టమైనటువంటి దైవ సన్నిధికి, పరిశుద్ధ సన్నిధికి, పరిశుద్ధాత్మ సన్నిధికి, నా తండ్రి సన్నిధికి, నేను పూర్వం ఉండినటువంటి నా నిత్య నివాసానికి నేను వెళ్తున్నా.
అంటే ఆయన అక్కడ ఉండి ఏం చేస్తాడు ఇప్పుడు? సూర్యుడు అస్తమించగా, అనగా ఈ లోకములో యేసు ప్రభు చనిపోయి తిరిగి వెళ్ళిపోయాక ఇప్పుడు ఆధ్యాత్మిక అంధత్వమే, ఆధ్యాత్మిక అంధకారమే, ఆధ్యాత్మిక చీకటి లోకమే. అర్థమైందండి? ఫుల్గా లైట్లు ఉంటాయి అమెరికాలో, దుబాయ్లో. అది పగలా నైటా తెలియదు, మొత్తం అన్ని లైట్లు. కానీ ఆ లైట్లను బట్టి కాదు, అసలు ఎప్పుడు ఇది ఆధ్యాత్మిక ప్రపంచంలో పోల్చినప్పుడు ఈ లోకం ఇప్పుడు చీకటిలోనే ఉంది. ఈ చీకటిలో ఉన్నటువంటి ఈ ప్రపంచానికి వెలుగులా, జ్యోతిలా క్రీస్తు సువార్తను, దేవుని వాక్యమును ప్రకటించి క్రీస్తు వైపు నడిపించే జ్యోతులు ఎవరు? ఎవరు? మనమే. అయితే మనం వెలగాలి అంటే ఇప్పుడు ఏం కావాలి? మనము వెలగాలి అనుకుంటే పరిశుద్ధాత్మ దేవుడు వచ్చి మనల్ని వెలిగించాలి. కాబట్టే నేను వెళ్ళిన ఎడల మీకు ప్రయోజనకరము, ఎందుకంటే ఆదరణకర్తను మీ యొద్దకు పంపుదునన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అర్థమైందండి? ఆయన అక్కడికి వెళ్ళి ఏం చేశాడండి? వెళ్ళగానే 40 రోజులు అయిపోయిన తర్వాత ఆయన చూస్తుండగా, అందరూ చూస్తుండగా వెళ్ళిపోయాడు. అప్పుడేమో 10 రోజులు కనిపెట్టారు కదా మేడగదిలో. అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు వారి మీదకు అగ్ని జ్వాలల వలె నాలుకలు విభాగింపబడి ప్రతి వాని మీద వ్రాలగానే ఉంటుంది వచ్చాడు. వచ్చినటువంటి ఆయన ఏం చేశాడు ఇప్పుడు చెప్పండి? చీకట్లు విడిచిపెట్టించాడు మనల్ని. ఈ చీకటి అనేటటువంటి ఆధ్యాత్మిక ప్రపంచములో అగ్ని మేఘ స్తంభముగా మన మధ్య, సంఘాల మధ్య సంచరిస్తూనే ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఆయన అక్కడికి వెళ్ళి ఏం చేస్తున్నాడు అని అంటే చెప్పాడు ఆయన, గోపరస పర్వతములకు సాంబ్రాణి పర్వతములకు నేను వెలుదును. వెళ్ళాడు ఆయన. వెళ్ళి ఏం చేస్తున్నాడు? ఆయన ఏం చేస్తున్నాడంటే దేవుని కుడి పార్శ్వమున మనందరి కొరకు ప్రధాన యాజకుడిగా మన పక్షమున మన నిమిత్తం మళ్ళీ అక్కడ ఏం చేస్తున్నాడండి? విజ్ఞాపన చేయుచున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఖాళీ లేదండి ఆయనకు, ఎక్కడా ఖాళీ లేదు. అందుకే ఇజ్రాయేల్ను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. ఖాళీ లేదు ఆయనకి. ఓహో, ఇక్కడ పని ముగించేసి అక్కడ రెస్ట్ తీసుకుంటున్నాడేమో అనుకోవచ్చు మీరు. రెస్ట్ ఆయనకు కాదు, రెస్ట్ మనకి చచ్చిపోతే.
వారు నిత్య విశ్రాంతి పొందుదురు, వారి ప్రయాసములు మాని అని ఉంది కదా ప్రకటన 14:13లో. కాబట్టి నిత్య విశ్రాంతి మనకు కానీ ఆయనకైతే కాదు. ఆయన అక్కడ బిజీ బిజీగా ఏం చేస్తున్నాడంటే ప్రార్థనలు విజ్ఞాపనలు చేస్తున్నాడు. అది మాత్రమే కాకుండా ఎవరికి ఎంత ఏ మోస్తారులో వారికి మహిమాదేహాలు ఇవ్వాలి, వీళ్ళకి ఎటువంటి ఇల్లు కట్టాలి, ఏ అంటే అంతస్తులో వీళ్ళకు ఇల్లు కట్టాలి అని, ఎంతవరకు వీళ్ళకి జాగా ఇవ్వాలి, అది నిత్యమైన నివాసం, అద్భుతమైన గృహాలు, ఇదంతా డిసైడ్ ఆయన నిర్ణయిస్తూ ఆయన మాస్టర్ ప్లాన్ తోటి, ఇంజనీర్ కదా ఆయనే కదా, దీనికి శిల్పకారుడు అండి. ఆ పునాదులు గల పట్టణానికి ఎవరండి శిల్పి, శిల్పకారుడు ఎవరట? నజరేయుడైన యేసయ్య. ఆ పునాదులు గల పట్టణం కొరకు అబ్రహాం ఎదురు చూసి వారట గుడారములలోనే నివసించారట. ఎక్కడ? సొంత యెరూషలేములోనే, దేవుడు వాగ్దానం చేసినటువంటి భూమిలో కూడా గుడారాల్లోనే నివసించాడు. ఎందుకంటే నిలువరమైన పట్టణం ఇది కాదు, అసలు అదని వాళ్ళు తెలుసట. కాబట్టి అటు అబ్రహాము కొరకు పాత నిబంధన భక్తుల కొరకు, ఇటు మనకు క్రొత్త నిబంధన భక్తుల కొరకు, పాత నిబంధన ఇజ్రాయిళ్ళ కొరకు, క్రొత్త నిబంధన ఇజ్రాయిళ్ళ కొరకు, వీళ్ళు వాళ్ళు కలిపే దేవుని ఇజ్రాయిల్. మన కొరకు ఆయన ఏం చేస్తున్నాడండి? బిజీ బిజీగా డిజైనింగ్ చేస్తున్నాడు. ఏ విధంగా నీకు ఇల్లు ఉండాలి. ఎంత గొప్ప దేవుడండి అంటే ఆయన వెళుతూ వెళుతూ ఇన్ని విషయాలు వాగ్దానం చేశాడు. నేను వెళ్ళిపోతున్నాను కానీ నిన్ను వదిలేస్తానా? నిన్ను వదిలేస్తానా? నువ్వంటే నాకు అంత ప్రేమ తెలుసా? ఒక చూపుతో నన్ను వశపరుచుకున్నావు, నీ నడక ఎలా ఉంది, నీ మెడ ఎలా ఉంది, నువ్వంటే నాకు చాలా ఇష్టం. అయితే వెళ్తున్నాను కానీ ఎందుకు వెళ్తున్నాను తెలుసా? మళ్ళీ వచ్చి నేను తీసుకెళ్ళడానికే. అయితే నువ్వు వెళ్తూ వెళ్తూ ఏం చేస్తున్నాను తెలుసా? ఇల్లులు సిద్ధపరుస్తున్నాను. నీకు ఈ భూమి మీద ధైర్యంగా ఉండి దిగులు, బాధ, వేదనలు ఉన్నప్పుడు నిన్ను ఆదరించడానికి, నడిపించడానికి, పరిశుద్ధాత్మను పంపించడానికి కూడా నేను వెళుతున్నాను. ఒక్కటి కాదండి, ఎంత ఆత్మీయ భావాలతో దేవుడు రాయించాడో చూశారా? నేను వెళ్ళిపోతున్నాను కానీ మిమ్మల్ని నేను అనాథలుగా విడువను అన్నాడు ఆయన. హల్లెలూయా. అర్థమైందండి? ఆ మాటను నమ్మి ఇప్పుడు షూలమ్మితి కన్యక ఏం చేయాలండి? హోషేయ 3వ అధ్యాయము 1. మరియు యెహోవా నాకు సెలవిచ్చినదేమనగా, ఇజ్రాయేలు ద్రాక్ష పండ్ల అడలను కోరి ఇతర దేవతలను పూజించినను యెహోవా వారిని ప్రేమించినట్లు దాని ప్రియునికి ఇష్టురాలైన వ్యభిచారిణియగు దాని యొద్దకు నీవు పోయి దాన్ని ప్రేమించుము. కాగా నేను 15 తులముల వెండియు ఏదోము ఎవలను తీసుకొని దానిని కొని ఆమెతో ఇట్లాంటిని, చాలా దినములు నా పక్షమును నిలిచి ఉండి ఏ పురుషుణ్ణి కూడకయు వ్యభిచారము చేయకయు నీవుండి ఉండవలెను, నీ ఎడల నేనును అలాగునే నుందును. హల్లెలూయా. ఈ మాట చెప్పి ఆయన వెళ్ళిపోయాడు. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, కనిపెట్టండి, కనిపెట్టండి అని. అంత ఓపికతో ఆయన చేతిలో చేసి మాట ఇచ్చాం కదా, మనం కూడా ఉండాలి లేదా? ఉండాలి లేదా? అందుకే ఆయన వెళ్తూ వెళ్తూ ఏం చెప్తున్నాడు? నీ వెలుచున్నది తండ్రి ఇంటికి, అది శ్రేష్టమైన ఇల్లు ఉన్నాయి, నమ్మండి. ఎన్నో వాగ్దానాలు చేశాడు. ఈలోగా ఆయన వచ్చేలోగా కొంత పని మనకు అప్పచెప్పాడు. దాన్ని మనం ఏం చేయాలి? మన బ్రతుకుల్లో ఆ యొక్క పనిని చేయాలి. అది ఎందుకు మళ్ళీ? బహుమానాలు మనకి ఇవ్వడానికే. హల్లెలూయా. చూసారండి ఆయన ప్లాను. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున వానికి ఇచ్చుటకు జీతమున యొద్ద ఉన్నది అన్నాడు. అర్థమైందండి? కనుక ప్రియదేవుని బిడ్డలారా, ఆయన చూసారా ఎండ చదవాలి. పరమగీత గ్రంథము 4వ అధ్యాయము 6, ఎండ చల్లారి నీడలు జరిగిపో వరకు గోపరస పర్వతములకు సాంబ్రాణి పర్వతములకు నేను వెళ్ళుదును అని చెప్పి అప్పుడు మళ్ళీ అంటున్నారు కింద, నా ప్రియురాలా నీవు అధిక సుందరివి, నీ యందు కలంకమేమియు లేదు. హల్లెలూయా. ఎందుకు ఈ మాట అన్నారు? మనం ఇందాక చదివాం కదా హోషేయలో, నీ యందు ఏ కలంకము లేదని. ఎప్పుడు అంటారు? నువ్వు ఏ పురుషుణ్ణి ఇక కూడకూడదు. అర్థమైందండి? చూసారా, ఆ మాట ఈ మాట దగ్గర దగ్గర పెడితే ఒక్కలాగే అర్థం వస్తుంది. చాలా దినములకి ఆయన వెళ్ళిపోయాడు, వస్తాడు. వచ్చేంత వరకు నిక్కచ్చిగా ఉండాలి నువ్వు నేను. శ్రమ వచ్చింది, వ్యాధి వచ్చింది, బాధ వచ్చింది, భర్త దెబ్బలాడారు, బిడ్డలు కలగలేదు, ఉద్యోగం రాలేదు అనుకుని యేసుని విడిచిపెట్టి దెయ్యాలను భూతాలని పూజించి వెళ్ళిపోతే ఇక అంతే, మనలో ఇంకా అంత కలంకమే. అర్థమైందండి? ఏముంటుందండి? నీ యందు సకల కలంకములు ఉన్నవి అంటాడు ఆయన, అనడా? కాబట్టి ఆయన దూరదేశమునకు పరలోకమునకు వెళ్ళాడు. మనం ఇంకా ఏం చేయాలండి? చెప్పాలి, కనిపెట్టుకొని కలంకాన్ని మన బ్రతుకులకు అంటుకోకుండా అధిక సుందరివి అని ఎందుకంటాడు ఆయన? పరిశుద్ధాత్మ దేవుని చేత అలంకరింపబడుతూ, అర్థమైందండి? పరిశుద్ధాత్మ దేవుని చేత మనం ఏం చేయాలని? మళ్ళీ కడగబడుతూ, సత్యబోధ చేత అలంకరించబడుతూ, ఇలా మనము నిక్కచ్చిగా దేవుని కొరకు ఆశతో ఎదురు చూడాలి. ఒకవేళ ఆయన రావడం ఆలస్యమైతే మనం పోకడ తొందర అయిపోతే చచ్చిపోవాలి తప్ప.
ఈ కాలు తీసి వేరే వైపుగా పెట్టకూడదు. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే మనకు వాగ్దానం ఇచ్చిన వాడు సామాన్యుడు కాడు. సాక్షాత్ మనల్ని సృజించిన దేవుడు. ఆయన బట్టే మనం బ్రతుకుతున్నాం, ఆయన బట్టి పుట్టాం. ఆయన మాట తప్పువాడు కాదు. ఆయన ఎక్కడికి వెళ్ళాడు? సాంబ్రాణి పర్వతానికి, గోపరస పర్వతానికి ఆయన వెళ్ళాడు. కనుక ఆయన శ్రేష్టమైనటువంటి ఈవులు తిరిగి మనకి ఇవ్వడానికి సిద్ధపరుస్తున్నాడు. కనుక మనము మన బ్రతుకుల్లో నమ్మకముగా ఆయన కొరకు చూద్దాం, ఎదురు చూద్దాం, ఆశతో ఎదురు చూద్దాం. ఆయన అప్పగించిన పని కూడా చేద్దాం. పరిశుద్ధతను కాపాడుకుందాం, రక్షణను కొనసాగించుకుందాం. తుది శ్వాస వరకు ఆయన కృపలోనే ఉండి ఎదుగుదాం. దేవుడు నిన్ను నన్ను మనల్ని ఆ చొప్పున నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం, తల వంచండి. ప్రేమ కలిగిన మహాపరిశుద్ధ తండ్రి, ఆశ్చర్యకరుడా, నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు. ఈరోజు నాయన నీ వాక్కు ద్వారా నాతో మాతో మాట్లాడి మా ఆత్మీయ జీవితము ఎలాగ నీ మీద ఆధారపడి ఉండాలో, నీవు మమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నావో నాయన, మేము ఏ విధంగా నీ ఎడల నిబంధన చేసి నిలబెట్టుకోవాలో నాయన, ఇవన్నీ కూడా నీ వాక్కు ద్వారా మాకు తెలియజేశారు. మీరు వెళ్ళి కూడా ఏం చేస్తున్నారో, మా కొరకు ఏం సిద్ధపరుస్తున్నారో ఇవన్నీ వాక్కు ద్వారా మాట్లాడారు. కనుక వినిన వాక్యాన్ని 30 అంతులు, 60 అంతులు, 100 అంతులుగా మా హృదయాలలో మీరే ఫలింపజేసి గొప్ప నిరీక్షణ తుది శ్వాస వరకు మీరు ఆకడ వరకు మా యందు నిలబెట్టండి. మేము ఇంకా భూమి మీద ఈ కంఠంలో ప్రాణం ఉన్నప్పుడు నీ పని చేయుటకు, నీ కొరకు ఖర్చు అయిపోవుటకు మమ్మల్ని వాడుకొని బలపరచండి. మహిమంతా మీరు పొందుకోండి. బిడ్డలు తిరిగి వారి వారి గృహాలకి మేమందరం వెళుచుండగా మాకు తోడుగా నీ గొప్ప కృప, నీ సహాయం అందించమని సర్వశక్తి గల దేవుడు యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, రక్షకుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసమాదరణ, దేవుని నిత్య సన్నిధి మనకు కూడిన బిడ్డలకు సదాకాలం తోడు నడిపించునుగాక.